నా పేరు రఘుపతి. సిఎస్ బ్రదర్స్లో మా ప్రాపర్ వచ్చేసి వరంగల్ డిస్టిక్. ఇంతకుముందు వరంగల్ ఉండే, ఇప్పుడు భూపాలపల్లి దగ్గరలో పరకాల దగ్గర రంగాపురం గ్రామం. మా అమ్మ పేరు కేతమ్మ, మా నాన్న పేరు గురుపాదం. మా నాన్న వ్యవసాయం చేసేది. ముగ్గురం, ఒక అక్క. C S brothers shopping mall అధినేత పాశికంటి మల్లేశం గారు మా బావగారండి. అందరినీ బాగానే చూసుకుంటారు, అందరు లైక్ చేస్తారు. ప్రతి వర్కర్ జర మంచిగానే చూసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటుంది. మా రెండు బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ, నాచారంలో ఒకటి, బోడుప్పల్లో ఒకటి. మేము అంతా హోల్సేల్లో వస్తాయి మాకు, పర్చేస్ ఇక్కడ కాదు, అంతా బయట నుండి వస్తుంది. దానివల్ల మేము తక్కువ రేటుకి ఇవ్వగలుగుతాం. చాలా బాగుంటుందండి. రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్లు ఇప్పటికి రెగ్యులర్గా ఆఫర్లు ఉంటాయి. తీసుకోబోయిన కస్టమర్లు ఫుల్ సాటిస్ఫై. మాకు రెగ్యులర్ కస్టమర్లు ఎక్కువ. మల్లేశం బావగారు అందరినీ బాగా చూసుకుంటారు. అదే గొప్పతనం. చాలా బాగా చూసుకుంటారు.
ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు. ఇప్పుడు ఇప్పుడైతే మా షాపులోనే ఉంటున్నారు. ఇద్దరు చూసుకుంటారు. తమ్ముడు బోడుప్పల్లో చూసుకుంటాడు, ఇంకో అన్నయ్య ఈడ చూసుకుంటాడు. అన్నయ్య పేరు రాజమౌళి, తమ్ముని పేరు రఘుపతి. చాలా సంతోషం అనిపిస్తుంది. అంత కలిసిమెలిసి ఉంటాం మేము మంచిగా. అంత ఎటు పోయినా అట్లా ఆలోచించాడు, అంత మనోళ్ళే అన్నట్టు అందరికి సహాయపడతాడు, అందరిని బాగా చూసుకుంటాడు, దేనికైనా అన్నిటికీ ముందుంటాడు.